ఒక మంత్రి పదవి కావాలంటే ఎటువంటి పదవి, ఎటువంటి కోర్సు చదివి ఉండాలి?
ఉమ్,
ఒక ముఖ్యమంత్రి పదవి కావాలంటే ఎటువంటి పదవి, ఎటువంటి కోర్సు ఏమైనా చదివి ఉండాలా?
ఉమ్. అసలు చదివే అవసరం లేదుగా.
అవేం లేదు కదా మన దేశంలో. అసలు చదివే అవసరం లేదు. ఎమ్మెల్యేగా వయసు ఉంటే చాలు, ఎవరైనా కూడా నిరక్షరాస్యులైనా సరే ఎమ్మెల్యేగా చేయొచ్చు. ఈవెన్ ఇప్పుడైతే జైల్లో ఉండి కూడా పోటీ చేస్తున్నారు చాలా మంది.
అవును.
సో మరి ఒక ఎమ్మెల్యే పరిపాలన చేసేవాడికి అలా ఉంటే మరి జర్నలిజంలో ఉండేవాడికి ఎటువంటి అర్హత ఉంది అని అనడం ఎంతవరకు సమంజసం అని కూడా చాలా మంది కూడా భావిస్తున్నారు.
ఉమ్,
ఇంకా వాళ్ళని ప్రత్యేకంగా కూర్చోబెట్టండి అనడం కూడా నిజంగా దురదృష్టకరమైన విషయం.
అవును.
వాస్తవం చెప్పాలంటే ఈ రోజు ప్రధానమైనటువంటి పత్రికా రంగాలు కానీ ప్రధానమైనటువంటి ఛానల్స్ కానీ కరప్టెడ్ అయిపోయినాయి.
ఉమ్,
ఇందులో కరప్ట్ అనే పదం అనేది ఉపయోగించడం కంటే పెయిడ్ న్యూస్ అనే పదం ఉపయోగిస్తే బాగుంటుంది.
ఉమ్, అవును.
ప్రధాన ఛానల్స్ అన్నిట్లో కూడా అన్ని పెయిడే, పెయిడ్ పెయిడ్ పెయిడ్.
అంటే ఆ కరప్షన్, ఆ పెయిడ్ అట్లా చేసింది కూడా పొలిటీషియన్సే కదా.
పొలిటీషియన్స్ దీనికి ఎంకరేజ్ చేశారు ఇది వరకు.
ఆ,
ఇదివరకు ఇప్పుడు ప్రధాన ఛానల్స్ లో ఏ ప్రధాన ఛానల్ అయినా తీసుకోండి, అందులో ఒక న్యూస్ రావాలంటే డబ్బులు ఇస్తేనే వేస్తున్నారు, లేకపోతే వేయట్లేదు. మరి అటువంటి పరిస్థితుల్లో ఒక సాధారణ మధ్యతరగతి నిజమైన ప్రజా సమస్యల మీద గలవెత్తాలంటే ఎలా?
అవును.
అందుకే సోషల్ మీడియా అనేది కూడా ఉద్భవించింది. ఇందులో ఇంకొకటి ఏంటంటే ఇదివరకు కొన్ని సమస్యల మీద ఎవరైనా సరే దాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ ప్రకటన వాళ్ళ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఆ పత్రిక అధినేతలు ఏం చేసేవాళ్ళంటే ఆ పర్టికులర్ పర్సన్ ఫోన్ చేసేవాళ్ళంట, మీ గురించి ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది, మరి ఏం చేయమంటారు, రేపు పేపర్లో ఏమంటారా, రేపు టెలికాస్ట్ చేయమంటారా అడిగేవాడు.
ఉమ్, అవును. ఉమ్,
అప్పుడు ఆ వ్యక్తి ఏం చేసేవాడు, నీకు డబ్బులు ఇస్తాను అని చెప్పేసి కొనేసేవాళ్ళు.
ఉమ్. ఆ, కొనేశారు. ఉమ్,
పాపం ఈ జర్నలిస్ట్ అనేటువంటి వాడు ఈ ప్రముఖ పత్రికలు ప్రముఖ ఛానల్స్ జర్నలిస్ట్ ఏమో వెళ్తాడు, చాలా కష్టపడి ఆ ఒక రకంగా డిటెక్టివ్ లాగా ప్రయత్నం చేసి అన్ని కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొస్తే వాళ్ళ ప్రధాన ఎడిటర్ లేకపోతే ప్రధాన సంపాదకులు లేకపోతే వాడి యాజమాన్యం చేస్తున్నాడు తీసి పక్కన పడేస్తారు ఆ యొక్క న్యూస్ ని.
ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
అతను ఎంతో బాధపడేవాడు. ఈ విధంగా ఎవరినైనా బ్యాడ్ చేయదలుచుకుంటే కూడా బ్యాడ్ చేయొచ్చు. ఈ విధమైన చాలా కాలం నడుస్తూ వచ్చినాయి.
అవును. ఉమ్,
అదృష్టవశాత్తు ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత దీనికి ఎవరి పర్మిషన్ కూడా తీసుకోక్కర్లేదు. ఒక చోట నిజమైనటువంటి న్యూస్ ఏమైనా ఉంటే, ప్రజా సమస్య ఏమైనా ఉంటే ఇమ్మీడియట్ గా సోషల్ మీడియా వాళ్ళు దాన్ని తీసుకొని దాన్ని అప్లోడ్ చేయొచ్చు.
అయ్యా. ఉమ్, ఉమ్,
ఆ ఎక్కడైనా సరే ఒక ప్రజా సమస్య ఉందనుకోండి, ప్రజా సమస్యను వెంటనే కూడా షూటింగ్ చేసి సోషల్ మీడియా వాళ్ళు అప్లోడ్ చేస్తాడు.
ఉమ్,
చేయడం వల్ల ఆ సమస్య అనేది ఒక ప్రధాన ప్రభుత్వం దృష్టికి వెళ్ళొచ్చు, లేదా పర్టికులర్ అధికారి దృష్టికి వెళ్తుంది.
ఓకే.
అదే ఒక ప్రధాన ఛానల్స్ అయితేనేమి, ప్రధాన పత్రికలు అయితేనేమి వెళ్ళదు.
ఉమ్,
ఇప్పుడంతా ప్రధాన పత్రికలు, ప్రధాన న్యూస్ ఛానల్స్ అన్ని పెయిడ్ న్యూస్. ఇది వాస్తవం, వాళ్ళు ఒప్పుకున్న వాళ్ళు పైకి ఒప్పుకోకపోవచ్చు, కానీ ఈ రోజులో సమాజంలో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు.
ఉమ్, ఉమ్,
సో సోషల్ మీడియా అనేది దీనికి పరిష్కారం.
ఓకే, అంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో ఓ రాజకీయ నాయకులు అనేది ఆ, ఉద్యోగాలు సృష్టించట్లేదు.
అవును,
సోషల్ మీడియా అనేది ఇండైరెక్ట్ గా మనకి కొంతమందికి ఉపాధి కల్పిస్తుంది. వాళ్ళు ఇవ్వకపోగా ఇలా క్రియేట్ అయిన వాళ్ళని కూడా ఇది ఈ రకంగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్?
అవును,
ఒక సీఎం స్థాయిలో.
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా అత్యంత పవర్ఫుల్ మీడియా ఇది. ఎందుకంటే ప్రజల సమస్యలు ఎక్కడైతే ఉంటాయో, ఎక్కడైతే అవినీతి జరుగుతుందో, ఎక్కడైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో దాని సోషల్ మీడియాలో ఎవరైనా సరే తమ మొబైల్తో అయినా సరే చిత్రీకరించి, ఎవరి పర్మిషన్ అవసరం లేదు దీనికి, ఏ ఎడిటర్ అవసరం లేదు, ఏ పత్రిక అధినేత సపోర్ట్ అవసరం లేదు, ఏ ఛానల్ యొక్క అధినేత అవసరం లేదు.
ఉమ్,
ఇక్కడ కొనేయటాలు అనేటువంటి కూడా పాసిబుల్ కాదు.
ఉమ్,
సో సో అందరూ కూడా డబ్బుకు అమ్ముడు పోయే వాళ్ళు ఉండరు.
ఉమ్,
ఈ యొక్క జర్నలిస్ట్ ఇదివరకు తాను సంపాదించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ఛానల్ అధినేత లేకపోతే ఆ పత్రిక అధినేత ఎలా కొనేశాడో ఇప్పుడు అలా పాసిబుల్ కాదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ జర్నలిజం అనేటువంటి వాళ్ళు ఎవరు వస్తారంటే ప్రజా సమస్యల మీద పోరాడాలి అనే ఉద్దేశం ఉండే వాళ్ళు జర్నలిస్టుగా వస్తారు. లేదంటే వేరే ఉద్యోగం చూసుకుంటారు. అకౌంటెంట్ ఉంది, సాఫ్ట్వేర్ జాబ్ చేసుకోవచ్చు కదా.
ఉమ్,
ఖచ్చితంగా జర్నలిజం ఆ ఫీల్డ్ లో ప్రతి ఒక్కరిని గౌరవించాలి.
ఉమ్.